చేస్తున్నావు?
gulabiguttulu తయారు చేస్తున్నాను.
ఉమ్.
దీన్ని గులాబీ గుత్తు అంటారు. దీనికి కలుపుకోవడానికి పిండి మనం ఏదైనా గ్లాస్ అయినా తవ్వైనా గిన్నె అయినా పెట్టుకుని సమానంగా మైదా, వరిపిండి,
ఉమ్. వరిపిండి అంటే బియ్యం పిండి.
బియ్యం పిండి, పంచదార.
ఉమ్. కారం గుత్తులు అయితే పంచదార తీసేయాలి.
కారం గుత్తులు మనకు తెలియదు, ఇవే తెలుసు, అందుకు చెప్పేస్తున్నాను.
ఉమ్.
మైదా, పంచదార, వరిపిండి మూడు సమానం సమానం చేసుకుని కలుపుకోవాలి.
వరిపిండి మూడు ఒకటే కొలత.
ఒకటే కొలత. గ్లాస్ తీసుకున్నా గిన్నె తీసుకున్నా
కారం గుత్తులు అయితే నాకు తెలిసి ఇంకా పంచదార అక్కర్లేదు కదా, దేవేసి కారం వేసేస్తారు ఉత్తి అయితే, తీపి తీపి కాకుండా అయితే.
పంచదార వేయకుండా ఈ రెండే వేస్తారు. ఇందులోనే కారం వేసేస్తారు.
ఉమ్. ఒక గ- ఒక తవ్వకి అన్ని ము- అన్ని కొలత.
అదే కొలత తవ్వైనా లేదా అని చూస్తున్నాను. సరే వేస్తానులే బాబా, అంతే మూడు సార్లు వేస్తాను, మళ్ళీ ఎక్కువైతే నేను
తవన్నర
తవ్వను.
తవన్నర. ఉమ్. అదే కొలత తవన్నర ఇదా?
అంతే సేమ్ కొలత.
తవ్వ అంటే ఎంత ఉంటుంది ఇప్పుడు అది?
అర కేజీ.
తవ్వ అంటే అర కేజీ, పంచదార కేజీ ఉంటుంది అంటే పంచదార అది
ఏది అదే అర కేజీయే.
తవ్వేసాం, తవ్వ మీద ఎక్కువ వేసాం కదా,
అదే మూడు సార్లు మొత్తం అయితే మూడు సార్లు ముప్పావు కేజీ.
ముప్పావు కేజీయా?
అది
ఉమ్. మా వాళ్ళు కొబ్బరి అరిసెలు చేస్తారంట, మనకు తెలీదు, మనం అప్పుడు వెళ్ళలేదు ఇంటికి. చాలా టేస్ట్ చాలా బాగున్నాయి కొబ్బరి అరిసెలు, మా వాళ్ళు చేస్తారు, చాలా బాగున్నాయి అనమాట. మా పెద్దత్తయ్య బాగా చేస్తుంది కొబ్బరి అరిసెలు.
ఇది పంచదార
ఇప్పుడు ఇంకా తక్కువగానే అప్పుడు అలా వండుకునేవారే, ఎక్కువ ఎక్కువ మొత్తం ఇలా వాటాల కింద వండేసుకునేవారే.
కేజీ కేజీలే. ఇంకో వాటాల కింద ఓ సుదక్క కలిపాక నేను, నేను కలిపాక సుదక్క.
ఉమ్. అందరికి మూకుమ్మడి మీద వండేసేవారు.
పొద్దున్నేమో సుదక్క వండితే మధ్యాహ్నం నుంచి నేను, మళ్ళాడేమో సాయక్క. మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉండేది అక్కడ
ఉమ్. ఉమ్. మొత్తం అన్నీ సమానం.
సమానం.
నెయ్యి వేసుకోవాలా?
కానీ నెయ్యి వేసుకోవాలి,
అప్పుడైతే పొలాలు పోయా?
కొంచెం చిటికెడు సాల్ట్
ఉమ్. అప్పుడు పొలాలు పోయి
పొయ్యి పుల్లలు పొయ్యి ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
త్వరలో మా చిన్నమ్మని పెట్టి మనం వంటలన్నీ ప్లాన్ చేసేద్దాం. మా చిన్నమ్మ బొబ్బట్లు బాగా చేస్తుంది అనమాట. నేనైతే మంచినీళ్ళు మజ్జిగ బాగా చేస్తాను. నేనైతే
మంచిగా
మంచినీళ్ళు మజ్జిగ, నెయ్యి కూడా వేసుకోవాలంట, నెయ్యి కరుగుతుంది అక్కడ మొత్తం. వసారా డాల్డా అయితే స్కిప్ చేయండి, డాల్డా హెల్త్కి మంచిది కాబట్టి కాదు కాబట్టి నెయ్యి వేద్దాం.
నెయ్యి కానీ డాల్డా కానీ కొంచెం కరగబెట్టుకుని ఇది
నెయ్యి చుక్క నీళ్ళు వేయాలా తర్వాత?
ఇదంతా బాగా కలిసాక
నెయ్యి అది బాగా కలిసేలాగా. అప్పాలు ఇంతేనేమో,
అప్పాలు
అప్పాలు అయితే రవ్వేస్తారేమో.
మామూలు అప్పడాలా,
అయ్యి ఆంజనేయ స్వామికి పెడతారు చిట్టప్పుడాలే, వెన్నప్పాలు.
అది వరిపిండి తడిపిండి కలుపుతారు, వెన్నేసి పిసుకుతారు, ఎండ పోసేసి మద్దన చేయాలి దాన్ని. ఇప్పుడు దీంతో నీళ్ళు మనం చూసుకుని చూసుకుని వేసుకుంటూ దోశల పిండిలా కలుపుకోవాలి.
ఉండలు కట్టకుండానా?
ఉండకట్టకుండా కాదు, జారు వేసుకోవడానికి దోశల పిండిలాగా. అంటే పంచదార వేస్తాం కదా, ఆ పంచదార వేసినప్పుడు పలచబడతా ఉంటుంది, అందుకు అందుకు నీళ్ళు చూసి చూసి వేసుకోవాలి, వేసుకోకూడదు.
బూరెల పిండిలాగా మరీ ఎక్కువ వేసేయకూడదు, మళ్ళీ పాకం అయిపోద్దేమో.
ఉండుండి కోల్ది పలచబడిపోతుంది
పంచదార కరిగి కొద్దీ పాకం ఎక్కువ పెరిగిపోద్దేమో.
పాకం, అది పలచబడుతుంది.
చూసుకుని పోసుకోవాలన్నమాట నీళ్ళు.
చూసుకుని పోసుకోవాలి,
నీళ్ళకి కొలత ఉండదు ఇంకా.
నీళ్ళకి కొలత ఉండదు. ఒకసారి ఎక్కువ పడచ్చు, ఒకసారి తక్కువ పడచ్చు. మొత్తం రెడీ అయిపోతుంది.
ఇంకో అలాగా మీరు గరిటతో ఏమన్నా ట్రై చేశారంటే ఏమవుతుందో, ఈ సంవత్సరం సంక్రాంతికి మొదలెడితే వచ్చే సంవత్సరం సంక్రాంతికి అవుతుంది గరిటతో కానీ పట్టుకున్నారంటే.
మళ్ళీ సంక్రాంతికి అవుతుంది.
జాగ్రత్తగా చేయి వాడేయండి, ఈజీగా అలా అయిపోద్ది అనమాట. అంత పలచగా కన్సిస్టెన్సీలో రావాలన్నమాట ఇది. ఏవే పడుకుంటారండి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోవే బావా? ఆహా,
ఓకే, ఎందుకు వదిలేసావా? లేదు, ఆపలేదా?
ఏం లేదు.
మరి మాట్లాడుతున్నావు, కట్ చేయి, మాటలు కట్ చేస్తావు మళ్ళీ.
ఆహా, నేనేం కట్ చేయను ఇంకా. ఇంకో ఇలా పట్టుకెళ్ళి ఇలా కలిపితే ఇలా ఈ కన్సిస్టెన్సీలో రా తిరగట్లేదు అసలు. ఈ ఇంకో ఈ కొలతలో రావాలి. ఏదో యూట్యూబ్లో వీడియోలో చూసాను అనమాట, కన్సిస్టెన్సీ ఏదో అన్నారు, అలా ట్రై చేశాను కానీ సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకో ఈ ఇలాగా కలిపితే ఇదిగో ఇలా వస్తే సరిపోద్ది అనమాట. ఇంత జారుగా ఉండాలి. ఇది మన ఆయుధం. ఇప్పుడు ఇది తీసుకోవడం, ఇందులో ముంచడం, నూనెలో పెట్టి అని ఊపితే అలా డ్యాన్స్ కట్టితే దాని అంతటా అదే పడిపోద్ది అనమాట. ఇప్పుడు అది నూనె మళ్ళీ వేడి చేద్దాం, వేడి చేసి అప్పుడు మొదలు పెడదాం.
Gulabi guttulu తయారు.
ముందు అలా
ఇది నూనె బాగా నూనె పెట్టగానే ఇలాగ గుత్తు లోపల పెట్టేది నూనెలో. ఇది బాగా కాలాలి, కాలితేనే కానీ చుట్టూ ఉన్నది అంటుకోదు, పిండి పట్టుకోదు పట్టుకోదు అది ఖాళీ లోపల మనం ఇటువంటిది ఒక గిన్నె తీసుకుని ఆ గుత్తు ములిగిలాగా ఉండేలాగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఎలా తీసుకోవాలన్నమాట.
పట్టుకోదా పిండి, దాన్ని పట్టుకోదు. అంతవరకు వేసుకోవాలా?
పిండి పిండి వేసుకోవాలి.
పిండి వేయాలి. తినండి తినండి
దానికి ఆ జాగ్రత్తలు ఎందుకు తీసుకున్నావే?
తింటండి. అయ్యో చక్కడాలు తీసేసుకున్నారు వీళ్ళు, మా తమ్ముడు తిని చక్కడాలు.
అయి శివగాడి అసలు మర్చిపోయాను.
గట్టిగా ఉంటాయి. వంటగదిలో లైట్ కట్టేయమ్మా. కాలిన గుత్తు తీసి ఇలా నూనెలో ముంచి, పిండిలో ముంచి నూనెలో పెట్టాలి. ఇలా ఊడిపోతుంది. అది ఒకటి నువ్వు వీడియో తీసే
ఒక్కొక్కసారి నాకులా మాట వినవన్నమాట అయ్యి కదా, టైం పడతాయి. వింటాయి మాట వింటాయి, కొంత టైం పడుతుంది. అలా ఎగుతూ ఉంటాయి.
ఇదంతా నూనె చచ్చిపోతాం.
ఇవి అలా పక్కన పెట్టేసి ఉంచాలా gulabiguttulu మళ్ళీని
కాలాలి కదా, కాలితేనే అంటుకుంటుంది పిండి.
పలుచగానే ఉంటాయి. తర్వాత అందులో వేసిన తర్వాత
తీసేటప్పుడు మెత్త దూదుల్లో ఉంటాయి,
తర్వాత
గట్టి పడిపోతుంది.
ఇందులో మైదా వేసామా మనం,
మైదా వరిపిండి.
అందుకే గట్టిపడిపోతాయేమో. నేను తర్వాత వేస్తాను, ఇంకా మన వల్ల అవి చాలా ఇబ్బంది పెడతాయి.
ఇప్పుడు నువ్వు చెయ్యి ఎడతానన్నా కూడా పెట్టినావు. ఇందాక ఫస్ట్ చూస్తే నాకు అయ్యి బాబా అయిపోయింది ఈ పిండి. మళ్ళీ గుర్తు ములిగిందనుకో రాదు, మొత్తం ములుగుతాయి చూసారు.
ఎప్పుడన్నా అలా ఒక్కొక్కటి ఇబ్బంది పెట్టిందనుకో, నాలా ఏడిపించిందనుకో, అలా అట్లో సిచ్చి ఒకటి పడాలి.
అట్లా పెట్టి దాన్ని ఒకటి కొడితే
నన్ను నెత్తి మీద మొట్టికి ఎలా వేస్తారో దీన్ని అలా అట్లో సిచ్చి ఒకటి పడితే లైన్లోకి వచ్చేస్తుంది అనమాట.
బంగారం కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి. తీసేయాలి
అనమాట Gulabi guttulu అవుతున్నాయి.
మీటింగ్
అది తీసినప్పుడు మాత్రం ఎలా ఉంటుంది చూపించరాదక్క ఒకసారి, చూపిస్తుంది ఉండండి ఒకసారి.
వన్
తీసినప్పుడు టిష్యూ పేపర్లా పలచగా వస్తుంది అనమాట. తర్వాత ఇంకో ఇంత గట్టిగా అయిపోతుంది ఇది, చూసారా? బిగాలంట, కాసేపు ఆడితే బిగిసిపోద్దంట, సెల్లో పెట్టి బిగిసిపోయినట్టు. అలా బిగిసిపోయాక మళ్ళీ మనం ఎందులో అందులో పెట్టేసుకోవడమే.
ఇదిగో
అదిగో అలా టిష్యూ పేపర్లో వస్తుంది అది.
ఇలాగే
కొంచెం ఉంచే తీసి ఇంక తీసి చూస్తున్నాడు కదా తీసి అయ్యి అలా జరుగుతారా
ఇలాగే ఏగుద్ది మాట. ఏగినంటనే నూనె మీద పోసేసుకోవాలన్నమాట.
నేను ఎత్తి మీద నుంచి పోసేయమంటావా?
మొలిగే మొగుడు అన్నప్పుడు అదో మాటలు మాట్లాడుతూ
అదేదో నల్ల నల్లగా అది ఇవి తోకలో అలా టిష్యూ పేపర్లో వచ్చేస్తుంది అది.
అదే ఇది తోకలు.
ఇది పిండి ఎలా కలిపారు?
ఒరే అక్కడ రాయట్రా సార్, అది అలాంటిది కానీ రాయట్రా.
వచ్చింది, బాగానే వచ్చింది. ఇదే బ్యాడ్ చూసుకుంటున్నాను కదా.
పిండి ఎలా కలిపారు? పిండి
పిండి కలపడం చూపించారు.
పిండి చేతితో కలిపాంరా. ఇంక ఇలా అయిపోతాయి అన్నమాట.
ఇవన్నీ చేస్తావా?
ఇంకా జాగ్రత్తగా gulabiguttulu అయిపోతాయి. చాలా తీగా ఉంటాయి, బాగుంటాయి.
ఉంటాను మరి, bye bye, good night, see you, tata, bye.
ఇంకా ఏం బాయ్ బాయ్ కాదు,
ఏదో ఒకరిగా నువ్వు మాట్లాడకరా, నువ్వు మాట్లాడితే గుర్తు కూడా ఫుల్గా ముంచేసాను.
తీసుకో అంతే.
మరి చెప్పు బాగానే నువ్వు వచ్చి అదిగో గుర్తు ముంచేసావు.
గుత్తి అయినా ఎంత అందంగా వచ్చింది చూడు అది.
అన్ని దాన్ని నేనేగా
పట్టు నువ్వు కూడా కళాయిలు ఎట్టావు కదా,
చిన్న
ఏంటి? ఆహా, కళాకారు పెట్టింది, కళాకారులు తినాలంట.
కళాయి కూడా ఎట్టు. కొంచెం వేసుకో, కొంచెం వేసుకో.
కాలు కింద కాలు
కళాకా కళాకారుడు పెట్టింది, కళాకారులు తినాలంట. అలా కళాకారులు తింటే కళ్ళు బాగా కనబడతాయంట. మన కళ్ళు మనకే కనబడతాయి అద్దంలో.
అలా మొత్తం అయిపోయిన తర్వాత
ఇది వీడియో
ఇంకో గులాబీ గుత్తా బాగా
కొట్టేసినప్పుడు రాకపోతాయండి.
కూడా బాగుంది, తీగా ఉన్నాయన్నమాట.
ఇది వీడియో తీసేటప్పుడు
బాగుంది, టేస్ట్ బాగున్నాయి.
నిజంగా తీసినప్పుడే రావట్లేదు.
ఎందుకు రావట్లేదు, వస్తుంది కదా. ఓకే డన్. చెప్పిన కొలతల్లో కలిపేసుకోండి, బాగున్నాయి.
అవేటింగ్ టింగ్.
గుత్తులు మాత్రం ఇబ్బంది పడుతుంది, నాకులో మాట వింటలేదు, చూసుకుని జాగ్రత్తగా వాడుకోండి, అయిపోతాయి, వచ్చేస్తాయి, బాగా వస్తాయి. బాగున్నాయి అయితే మాత్రం నిజంగా బాగున్నాయి.